ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం నాలుగవ అధ్యాయం పదహారో వచనం. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములనతడు భుజించునుగాక. ఈ వాక్యాన్ని బట్టి చూస్తే మనకు ప్రియుడు కనిపిస్తున్నాడు. ఆయనే నిజదేవుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు. ఉద్యానవనం మనకు కనిపిస్తుంటున్నది. ఈ ఉద్యానవనం అన్నదే సంఘం. ఆ సంఘానికి దేవుడు ఇష్టమైన ఫలములు ఏ సంఘం అయితే ఫలించి ఉంటుందో ఆ ఫలించబడినటువంటి సంఘానికి రావడం అనేది జరగగలుగుతుంది. ఎక్కడో లోకంలో ఉన్న మనలను దేవుడు ప్రత్యేకించుకుని ఆయన తన ప్రాణాన్ని పెట్టి సంపాదించిన సంఘంలో మనలను ఒక చెట్టులాగా నాటగలిగాడు. నాటబడిన మనం ఆయనలో బ్రతుకుచు, ఆయనలో ఎదుగుచు, ఆయనలో ఫలించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఎప్పుడు మనం ఫలించడం జరుగుతుందో ఆయనకిష్టమైనటువంటి ఫలములు ఫలించినటువంటి సంఘము దగ్గరికి ఆయనే రాగలిగి సంఘాన్ని, ఫలించిన సంఘాన్ని దేవుడు తీసుకుని వెళ్ళడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సంఘములో ఉన్నటువంటి సంఘ కాపరి అయినా, సంఘ పెద్దలైన, సంఘ సభ్యులైన ప్రతి ఒక్కరూ కూడా ప్రభు యొక్క రాకడలో ఏ విషయాల్లో మనం ఫలించాలి? మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడులో చూడగలిగితే మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అంటున్నాడు. అనగా సంఘ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మారు మనస్సు పొందే వ్యక్తిగా ఉండాలి. మారు మనస్సు అన్నదానికి సరియైన నిర్వచనం మనస్సు తిప్పుకోవడమని యెహెజ్కేలులో చెప్పబడుతూ ఉంటున్నది. ఒక చెడు మీద మనస్సున్నప్పుడు దాన్ని తిప్పి మంచి దాని మీద పెట్టుకోవడమే మార్పు కలిగినటువంటి మనస్సు. ఈరోజు దేవుని బిడ్డలైన మనం గ్రహించవలసినది, యోహాను మారు మనస్సు అన్నాడు. యేసుక్రీస్తు కూడా మారు మనస్సు పొందుడి అన్నాడు. పేతురు కూడా మారు మనస్సు పొందుడి అన్నాడు. పౌలు కూడా ఆ జ్ఞానకాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండిపోయాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని చెప్పగలిగాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కూడా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వినికిడికి మారు మనసు పొందుడి అని ఒకే ఒక విషయాన్ని బట్టి ఇంతమంది తెలియపరుస్తున్నారు అంటే మనిషి యొక్క మనసుకు మార్పు రావాలి. ఈ మార్పు కలిగిన జీవితం ఎవరికైతే ఉంటుందో వారు ఫలించిన వ్యక్తులతో సమానం. రెండవదిగా చూడగలిగితే రోమా ఆరు ఇరవై రెండు పరిశుద్ధత కలుగుటయే ఫలమని వ్రాయబడి ఉంది. ఒక వ్యక్తి మారు మనస్సుకు తగిన ఫలము ఫలించిన తర్వాత సంఘములో రెండవ ఫలం పరిశుద్ధత కలుగుటయే ఫలం. నిజమే, ఈరోజు అనేక మంది ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ఇష్టపడలేక, పాపాన్ని పరిత్యజించలేక ఒక అపవిత్రత అనేటువంటిది కలిగి ఎంతోమంది ఈ రోజున జీవిస్తున్నారు. క్రీస్తుని నమ్ముకున్నటువంటి క్రైస్తవ సమాజములో ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవితాన్ని కంటుకున్న మాలిన్యాన్ని క్రీస్తు రక్తముతో కడుగుకొని పరిశుద్ధుడుగా కాగలిగి ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ కొనసాగించుకునేటువంటి విధానములో జీవితం ఉండాలి. ఎప్పుడైతే పరిశుద్ధతకు కలిగినటువంటి ఫలము ఫలించడం జరగగలుగుతుందో, ప్రియుడైన యేసుక్రీస్తు ఉద్యానవనమన్న సంఘానికి వచ్చి తనకిష్టమైన ఫలములను చూచి ఆయన వారిని తనతో కూడా వెంట పెట్టుకుని పరలోకమనేటువంటి కొట్లలో మనలను చేర్చగలుగుతాడు. ఇది పరిశుద్ధ గ్రంథంలో మనము గ్రహించవలసిన విషయం. మూడవదిగా చూడగలిగితే హెబ్రీ పన్నెండు పదకొండులో సమాధానకరమైనటువంటి ఫలం, అనగా మనం దేవునితో సమాధానం, మనుషులతో సమాధానం. ఎప్పుడైతే ఈ విధముగా మనము సమాధానాన్ని కలిగి ఉంటామో అప్పుడు మనము ఫలించినటువంటి వ్యక్తులతో సమానం. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము గ్రహించవలసినటువంటిది, మన యొక్క జీవితంలో కూడా మనము దేవునితో మనుషులతో సమాధానంగా ఉంటున్నామా? ఎక్కడైనా తప్పు చేసి దేవునితో సమాధానాన్ని పోగొట్టుకున్నామా? లేక మనతో కలిసి జీవించే వ్యక్తులకు ఏదో ఒక సమస్యను బట్టి వివాదాన్ని మనము పెట్టుకుని శత్రుత్వం పెంచుకుని ఎవరితోనైనా అసమాధానంగా ఉంటున్నామా?
ఈ సమయమందు అటువంటి పరిస్థితి ఉంటే వారితో సమాధానపడుతూ, దేవునితో సమాధానపడుతూ మనము జీవించిన వ్యక్తులం కాగలిగినట్లయితే తప్పనిసరిగా సంఘ వ్యవస్థలోనూ సమాధానకరమైన ఫలమును ఫలించిన వ్యక్తివి నీవు కాగలుగుతావు. కాబట్టి నేడైనా రేపైనా మీదటైనా యేసు రాక తప్పదు. ఆయన వస్తాడు. ఆయన వచ్చే కాలములో నువ్వు బ్రతికే ఉండగలిగితే తప్పనిసరిగా ప్రియుడైన క్రీస్తు యొక్క ఉద్యానవనమన్న సంఘములో నీవు మాను మనస్సుకు తగిన ఫలం, పరిశుద్ధత కలుగుటయే ఫలం, సమాధానకరమైన ఫలం, ఈ ఫలములు ఫలించిన వ్యక్తివిగా నీవు ఉంటే దేవుడు తన రాకడలో నీ చెంతకే రాగలిగి ఫలించిన నిన్ను తీసుకుని వెళ్ళగలుగుతాడు. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను మీ చేతులకు అర్పిస్తున్న దేవా, సంఘ వ్యవస్థలో భక్తిపరంగా ఎదుగుచున్న బిడ్డల జీవితాల్లో ఫలించవలసినటువంటి ఫలములు ఏమిటో వినగలిగారు. అటువంటి శ్రేష్టమైన అనుభవంతో మీ బిడ్డలను తండ్రి మీరు పెంచి నడిపించండి. తప్పనిసరిగా తండ్రి, బిడ్డల భవిష్యత్తు విషయంలో మీకున్నటువంటి మీ దైవ సంకల్పం సంపూర్ణంగా నెరవేర్చబడని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.